కూడా నాకు గుర్తుంది. ఇక్కడ సమస్యల గురించి తీస్తే ఇంకా చాలా స్టడీ చేయాలి. ఎంత స్టడీ చేస్తామంటే ఈ మండలాలు అంటే నాకు ఈ మాడుగుల మండలం, దేవరాపల్లి, కోటపాడు, చీడికాడ ఈ మండలాల యొక్క అభివృద్ధిని ఎలా చేయాలి, అలాగే ఇక్కడున్న ప్రాబ్లమ్స్ని ఇంకొంచెం డీపర్ లేయర్లో స్టడీ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జలాశయాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయన్నారు, రిజర్వాయర్ పనులు పూర్తి కాలేదన్నారు, సాగునీటికి ఇబ్బందిగా ఉందన్నారు, తాగునీటికి ఇబ్బందిగా ఉన్నారు ఇబ్బందిగా ఉందన్నారు, కనీసం మరమ్మతులు కూడా లేవంటున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. సో షుగర్ ఫ్యాక్టరీ ఇచ్చేటువంటి మద్దతు ధర కూడా కావాలని అడుగుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. అలాగే ఇక్కడ యువత ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్నారన్నారు. షుగర్ ఫ్యాక్టరీ ద్వారా కానీ ఇథనాల్, డిస్టిలరీస్ వీటి వల్ల ఉద్యోగాలు వస్తాయని ఆశిస్తున్నారు. అలాగే రైతులకు గిట్టుబాటు ధర, అలాగే ఉన్నటువంటి సిబ్బందికి జీతాలు పెంచడం, ఇలాంటి ఇష్యూస్ అని ఉన్నాయి. అలాగే సరైన వైద్య సదుపాయం లేకుండా నిత్యం వ్యాధిగ్రస్తులు వైజాగ్ దాకా వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి. రోడ్లు అధ్వానంగా అయిపోయిన తర్వాత సరిగ్గా వెళ్ళలేక ఇబ్బంది పడుతూ సరైన టైంకి చే చేరుకోలేక ఎంతోమంది చనిపోతున్నారన్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. సో అలాగే ఇక్కడ డిగ్రీ కాలేజీ ఉంది, స్థలం కేటాయించట్లేదు, దానివల్ల మారుస్తూ వస్తున్నారు. అలాగే నాయకులు కబ్జాకి మాత్రం మంచి స్థలాలు దొరుకుతాయి కానీ ఒక డిగ్రీ కాలేజీ ఎస్టాబ్లిష్ చేయడానికి స్థలాలు దొరకవు. అలాగే రోడ్లు అధ్వానంగా ఉన్న పరిస్థితి, దీని అందరి మీద మాట్లాడదాం. ఇవన్నీ కూడా చాలా చాలా బలంగా మేము స్టడీ చేస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఇష్యూస్ని మనసులో పెట్టుకున్నాం. ఎందుకంటే ఇవాళ janasena ముందుకు వచ్చింది, మనం టీడీపీతో కలిసి యుద్ధం చేస్తున్నాం. ఈ యుద్ధం చేసే ప్రాసెస్లో మనకి మన ప్రజలకి ఎంతవరకు న్యాయం చేయగలం, సామాన్య మానవుడికి, సామాన్యమైన మనుషులకి, పేదవారికి ఎంతవరకు ఉపయోగపడగలం, అంతేగాని టెంపరరీ ప్రాఫిట్స్ కోసం, ఒక తాత్కాలిక బెనిఫిట్స్ కోసం, అడ్డగోలుగా ప్రజల మీద పడి సంపాదించడం కోసం, ఇలాంటి వాటి కోసం pawan kalyan గారు రాలేదు. అలా సంపాదించే వ్యక్తి అయితే తనకున్నటువంటి జీవితాన్ని ఇరవై ఐదు సంవత్సరాల వయస్సుని ఇప్పుడు దాకా ఆయన త్యాగం చేశారు. మీకు తెలుసా ఇరవై ఐదు సంవత్సరాల కుర్రోడు ఎలా ఉంటాడో? ఇరవై ఐదు సంవత్సరాలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. తను పైగా సినిమా ఆర్టిస్ట్, ఎంతో పేరున్న వ్యక్తి. ఒక టైంలో అయితే ఇప్పటికీ కూడా ఆయనంత పాపులారిటీ ఉన్న వ్యక్తి లేరు. ఆ పేరు చెప్తేనే జనాల్లో ఒక రకమైన వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది.
అలాంటి వ్యక్తి మీ అందరి ముందు ఏమైతే మీరు చూస్తున్నారో అదే నిజం. మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా ప్రవర్తించే వ్యక్తి కాదు. సాధారణమైన జీవితం గడుపుతూ అత్యంత సాధారణంగా ఉంటూ నిత్యం ఈ రాష్ట్రం యొక్క బాధ్యత తీసుకున్న వ్యక్తి. ఒక కుటుంబానికో, ఒక ఊరికో, ఒక వీధికో, ఒక జిల్లాకో, లేకపోతే ఒక నియోజకవర్గానికో బాధ్యత తీసుకున్న వాళ్ళు నిజంగా చాలా గొప్పవాళ్ళు. కానీ ఒక రాష్ట్రానికి బాధ్యత తీసుకోవటం అంటే అది సామాన్యమైన విషయం కాదు, చాలా గొప్ప విషయం. ఎంతో మందితో మాట్లాడాలి, ఎంతో మంది యొక్క సమస్యలు పరిష్కరించగలగాలి. మేము బాధపడేది ఎక్కడంటే రెండు వేల పంతొమ్మిదిలో మాకు అంటే మా pawan kalyan గారికో లేకపోతే ఆ రోజు నిలబడినటువంటి మా అభ్యర్థుల్లో కొంతమందినన్నా గెలిపించుంటే, కనీసం pawan kalyan గెలిపించుంటే ప్రజల గళాన్ని శాసనసభలో అద్భుతంగా వినిపించేవాడు, మీ సమస్యల మీద పోరాడేవాడు. అయినా సరే వెనకంచట్లేదు, వెనకుండినా సరే ఓడిపోయినా సరే పబ్లిక్లోకి వచ్చి పోరాడుతున్నారు. మీకు ఒకటి తెలుసో తెలీదు, మొట్టమొదటిసారి pawan kalyan గారు ఓడిపోయినప్పుడు నిజంగా ఓటమి తాలూకు పెయిన్ ఎలా ఉంటుందో మీరందరూ అనుభవించుంటారు. ఎందుకంటే మీరందరూ కూడా జనసేనలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు. ఓటమి తాలూకు పెయిన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, మాకు ఇంకెంత పెయిన్ ఉంటుందో అర్థం చేసుకోండి. ఆ పెయిన్ని కరెక్ట్గా ఇంకొక నాయకుడైతే యూజువల్గా ఎన్ని రోజులు పడుతుంది ఆ పెయిన్ నుంచి రావడానికి? ఫర్ your information చెప్పండి, ఒక రోజా, రెండు రోజుల, వన్ మంతా, మేబీ ఒక నెల, పదిహేను రోజులు. కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో ఆ ఆలోచనల నుంచి బయటకు వచ్చి తిరిగి ప్రజలకు ఇంకా ఏమి చేయాలని ముందుకు వచ్చినటువంటి నాయకుడు అతను. అంటే ఆ రోజు ఎందుకు ఓడిపోయాం మేము అనేదానికి మేమేమి ఇప్పుడు ఆలోచించట్లేదు. ఎందుకంటే ఆ రోజు ఏదో ఒక విధంగా జరుగుతుంది ఓటమి అనేది, ఎన్నో కారణాలు ఉంటాయి. తండ్రి గారు ఎంతో గొప్ప సేవ చేశాడు మనకి, ఆరోగ్యశ్రీ ఇచ్చాడని చెప్పి ఆ కొడుకుని గెలిపించారు. అంటే ఆ రోజుల్లో ప్రజలు ఎలా ఉన్నారంటే, మన ఇంట్లో పిల్లలు ఏమైపోయినా పర్లేదు, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అని చెప్పి గెలిపించారు. ఓకే, మంచిది, గెలిపించండి. ఒక్కసారి మీ పిల్లల్ని చూడండి, మీ పిల్లల భవిష్యత్తు చూడండి, మీ పిల్లల జీవితాలు ఎలా కావాలని కోరుకుంటున్నారో, ఎలా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నారో చూడండి. వాళ్ళని చూసి ఇప్పుడైనా pawan kalyan గారికి ఓటేయండి. వాళ్ళని చూసి వేయండి, మమ్మల్ని చూసి కాదు. మా కన్సర్న్ యూత్, తద్వారా మీ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో మీ మనవాళ్ళు, మనవరాళ్ళు, మీ బిడ్డలు, వీళ్ళది చాలా చాలా ఇంపార్టెంట్ మాకు. అంటే pawan kalyan గారు ఎంత గొప్పగా ఆలోచిస్తారంటే, నిన్నటికి నిన్న మాకు ఒక సైలెన్స్ ప్లీజ్, నిన్నటికి నిన్న ఒక న్యూస్ అయిపోయింది మాకు. జనసేనలో ఉండే క్రియాశీలక కార్యకర్తల తాలూకు ఇయర్లీ మెంబర్షిప్ అయిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ రాదు. మళ్ళీ తన పాకెట్లో నుంచి, తన సంపాదన నుంచి మూడున్నర కోట్లు ఖర్చు పెట్టి అప్ టు జూన్ దాకా రిజర్వ్ I mean register చేయించారు వాళ్ళ ఇన్సూరెన్స్ని. ఎవరిని అడగల, ఎందుకంటే ఎవరికైనా ఏదైనా అవ్వచ్చు అని. అంటే మీకు ఏం చెప్తున్నానంటే, ఒక్కొక్కళ్ళకి అంటే దురదృష్టవశాత్తు ఒక రకంగా బాధ అనిపించినా సరే అట్లీస్ట్ ఆ కుటుంబ సభ్యులైనా మన జనసేనలో ఉన్నందుకు మనకి గ్యారంటీ, అట్లీస్ట్ మనకి ఏదైనా మనం చూసుకోవడానికి janasena ఉందన్న నమ్మకాన్ని కలగజేశారు కళ్యాణ్ బాబు గారు. ఆ నమ్మకమే ఇన్సూరెన్స్. ఎంతో మందికి ఇచ్చాం. దాదాపు లాస్ట్ మంత్ అయితే వన్ క్రోర్ మెంబర్స్కి one crore rupees worth of insurances ఇచ్చాం. అంటే ఒక మామూలు రాజకీయ పార్టీకి ఒక ఒక మెంబర్స్ కనుక విధివశాత్తు చనిపోతే మనం ఐదు లక్షలు ఇచ్చినప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ, అధికారంలో ఉన్న నాయకులు కానీ మన పేద ప్రజలకు లేకపోతే బిలో పావర్టీ లైన్కో లేకపోతే సామాన్యమైనటువంటి జీవితాలు జీవించే వాళ్ళకి ఎందుకు ఇవ్వలేరు? ఇవ్వాలన్న ఉద్దేశం వీళ్ళకి లేదు. ఎక్కడ దొరికితే ముందు స్థలాలు ఎక్కడున్నాయో చూస్తారు తప్ప ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయో ఎవడూ ఆలోచించడు. అది ఈ నాయకుల మీద నాకున్న కోపం, చాలా అసహ్యం కూడా. I hate this polity this especially Y C P politicians. అంటే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తప్పు కూడా ఏం కాదు. మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన ఒక అద్భుతమైన మాట మాట్లాడారు. ఆయన ఏదైతే చెప్పారో అది హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేశారు. ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒక వీడియో వదిలింది, రేపు ఎల్లుండో రాబోయేది మన ప్రభుత్వమే, మన ప్లేట్లో బిర్యానీ మనకు వచ్చిన మనం బిర్యానీ చక్కగా మన బిర్యానీని మనమే తిందామని చెప్పి ఓపెన్గా మాట్లాడిన వ్యక్తి. ఆ స్టేట్మెంట్ కావాలంటే మనం మర్చిపోయినా గూగుల్ మర్చిపోతూ దాంట్లోకి వెళ్ళి చూసుకోండి. అప్పుడే అనుకున్నా, ఇదేంటి రాష్ట్రాన్ని ఒక బిర్యానీ ప్లేట్లో చేసుకుని తినేద్దాం అంటున్నాడు, ఏమవుతుందో అనుకున్నా. పర్ఫెక్ట్గా అదే చేశారు. రాష్ట్రాన్ని ఒక బిర్యానీ ప్లేట్ లాగా నవిలి తినేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిబద్ధత అంటారా, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం అంటారా? పర్లేదు, డిఎస్సికి ఇవ్వకపోయినా పర్లేదు, కుర్రోళ్ళకి లేకపోతే ఉద్యోగుల గురించి మాట్లాడిపోయినా పర్వాలేదు, లేకపోతే మీ జీవితాలకి ఉపాధి కల్పిస్తాం అది ఇవ్వకపోయినా పర్లేదు, కానీ రాష్ట్రాన్ని బిర్యానీ ప్లేట్లాగా చేసుకుని తినేస్తాం, మన బిర్యానీ మన అది మాత్రం పర్ఫెక్ట్గా నెరవేర్చారు. ఆ విషయంలో జగన్ గారిని మనం తప్పట్టగలేదు. ఆయన అనుకున్నది అనుకున్నట్టు చేశారు. మళ్ళీ ఈసారి biryani point two zero point two point zero మళ్ళీ చేసుకుందాం చూస్తారు. మరి మీ ఇష్టం, బిర్యానీ అయిపోతామా లేకపోతే ఎదిరించి దింపుదామా అనేది మీరు ఆలోచించుకోండి.
సో pawan kalyan గారు ఇవాళ ఎప్పటి నుంచో చెప్తున్న మా విషయం, ఇటువైపు వచ్చినప్పుడే, ఉత్తరాంధ్ర వైపు వచ్చినప్పుడే ఒక మంచి మాట మాట్లాడారు. అన్నా మాకు ఇరవై ఐదు కిలోల బియ్యం కాదన్నా, ఇరవై ఐదు వేల రూపాయలు కాదన్నా, ఇరవై ఐదు సంవత్సరాల జీవితాన్ని ఇవ్వండి. అది ఎంత కదిలించిందంటే మమ్మల్ని, ఇరవై ఐదు సంవత్సరాల జీవితం. ప్లీజ్ ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి, మీ జీవితాలు బాగుపడాలద్దా? మాకన్ ఫ్రాంక్గా చెప్పాలంటే నా జీవితం అరవై ఐదు సంవత్సరాలు, నా జీవితం చాలా వరకు అయింది. కానీ లోపల ఇంకా పేరుంది. ఒక్కసారన్నా ఈ ప్రజల జీవితాల్లో మార్పులు చూడలేవా, ఒక్కసారన్నా హ్యాపీగా ఉండలేదా అని. అంటే ఇక్కడ చూస్తుంటే పరిస్థితి, ఇక్కడ వచ్చే దారి చూశాను, ఎంత అధ్వానంగా ఉన్నాయంటే రోడ్లు, పరమ దరిద్రంగా ఉన్నాయి రోడ్లు. అలాగే ఇంకా దురదృష్టం అంటే ఇంచుమించు ఈ అనకాపల్లి, విశాఖపట్నం, అరకు ఈ ఈ ఈ ప్లేసెస్ అన్ని, ఈ ఏరియాలో వచ్చే ప్రతి ప్లేస్ కూడా మినిమం హాస్పిటల్ ఫెసిలిటీ లేదు. అంటే నిన్న విజయ్ కుమార్ ఒక మాట నిజంగా చాలా బాధ అనిపించింది. కర్మగాలి ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే అతి దగ్గరగా ఉన్న హాస్పిటల్కి వెళ్ళటానికి టూ అవర్స్ పడుతుందని. ఇక్కడి నుంచి ఎంత దూరం పడుతుంది విజయ్? సేమ్, ఇంకా ఎక్కువ పడుతుంది. అంటే ఒకవేళ ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే ఇమ్మీడియట్గా ఫస్ట్ ఎయిడ్ చేసి అతను బతికించేటువంటి సౌకర్యం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్, అలాగే ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, ఏది జరిగినా సరైన వైద్య సదుపాయం లేదు. ఒక్కసారి అడుగుతున్నాను, ycp సిగ్గు తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోవాలి. ఇప్పుడు దాకా రాగన్నాకు, ఇప్పుడు దాకా ప్రజలకి కనీస వైద్య సదుపాయం కల్పించినందుకు సిగ్గుపడాలి మీరు. అలాగే ఇక్కడ ఎవరో బూడి అబ్బు బూడిదే బూ బూడి ముత్యాల నాయుడు అనే వ్యక్తి పంచాయతీరాజ్ శాఖ ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏమి ఏం చేశారు మీరు? రోడ్లు బాగు చేశారా? ఏమీ చేయలే. అంటే మళ్ళీ వస్తారు రేపు, గుర్తుపెట్టుకోండి. రేపు ycp వాళ్ళు ఎవరైనా సరే ఓట్ల కోసం వస్తే మీరు కాలర్ పట్టుకుని అడగండి, కాలర్ పట్టుకుని అడగండి, నువ్వేం చేసావు, ఎందుకు నీకు ఓటేయాలని. ప్లీజ్ ఖచ్చితంగా అడగండి. ఇలాగ అహంకారం తలకెక్కింది ycp వాళ్ళకి. ప్రతి ఏ ycp నాయకుడు, నాయకురాళ్ళు, ఇంక్లూడింగ్ వాళ్ళ సీఎంతో సహా అహంకారం తలకెక్కింది. అహంకారం తలకెక్కిన వాడిని దించడానికి పీపుల్ మీరే, మీరు తలుచుకోవాలి. మీరేమి రోడ్ల మీదకి వచ్చి యుద్ధాలు చేయక్కర్లేదు, కొట్లాడక్కర్లేదు. బ్యాలెట్ పేపర్ మీద pawan kalyan లాంటి ఒక నిజాయితీ పరుడికి ఓటు గుద్దండి, లేదా janasena అలయన్స్ టీడీపీ ఓటు గుద్దండి. మీ జీవితంలో మంచి మార్పు రాకపోతే నన్ను అడగండి ప్లీజ్. ఈ ఒక్క విషయం మాత్రం మీరు బిలీవ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి అతి దారుణంగా ఉంది. ఎంత దారుణంగా ఉందంటే, ఆ రోజు కళ్యాణ్ బాబు గారు చెప్పారు ఒకసారి, ముప్పై ఐదు వేల మంది ఆడపిల్లలు మాయమైపోయారండి, మహిళలు. అంటే ఆలోచించాలంటే మనకి మన చుట్టుపక్కల మన చెల్లెళ్ళు మన అమ్మలు మన దగ్గర ఉంటే హ్యాపీ. కానీ ఒక్కొక్కళ్ళు ఒంటరి మహిళలు ఉన్నారు, లేకపోతే మన ఆడబిడ్డలు స్కూళ్ళకు లేకపోతే కాలేజీలకు ఉద్యోగాలకు వెళ్తారు. అలాంటి వాళ్ళు ముప్పై ఐదు వేల మంది, తిరిగి ఓ పదివేల మంది వచ్చారు, ఇరవై ఐదు వేల మంది ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. ఒక్కసారి వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల ప్లేస్లో ఆలోచించండి, వాళ్ళ బ్రదర్స్ ప్లేస్లో, సిస్టర్స్ ప్లేస్లో ఆలోచించండి. వాళ్ళు ఏమైపోయారో తెలియదు, చనిపోయారో తెలియదు, బతుకున్నారో తెలియదు. ఇంకా ఒక దారుణమైన మాట ఏంటంటే, ఆర్గాన్ మాఫియా కూడా బలైపోయి ఉండొచ్చు. అంటే శరీరంలో ఉండే ఆర్గాన్స్ని తీసుకొని చేసే మాఫియా కూడా చాలా మందిని మాయం చేస్తారు. క్లెయిమ్ చేసే వాళ్ళు లేరు, పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకునే వాళ్ళు లేరు. లా అండ్ ఆర్డర్ ఎంత అధ్వానంగా తయారైందంటే పరమ దరిద్రంగా తయారైందని చెప్పాలి. ఇంత దారుణంగా తయారైంది. పోలీసులకి చేతులు కట్టేశారు, కళ్ళు మూసేశారు, చెప్పింది రోబోట్స్ లాగా చేయటం తప్ప పోలీసులు కూడా ఏమి చేయలేరు. వాళ్ళకి శక్తిని ఇవ్వాలి, వాళ్ళకి బలాన్ని ఇవ్వాలి, లా అండ్ ఆర్డర్ని ఖచ్చితంగా అమలు చేసేటువంటి శక్తిని ఇవ్వాలి. ఒక్క విషయం చెప్తాను, రేపు పొద్దున janasena టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత ఒక మంచి ప్రభుత్వం, అందులో pawan kalyan గారు అతి ముఖ్యమైన భూమికను పోషించబోతున్నారు. అలాంటి టైంలో లా అండ్ ఆర్డర్ ఎంత టఫ్గా ఉంటుందంటే, అక్కడ నాగబాబు అనేవాడు తప్పు చేసినా తన్ని లోపలేస్తారు, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది janasena. అయినా సరే తప్పు చేసింది అన్నైనా తమ్ముడైనా ఎవరైనా సరే మెళ్ళ వంచి తన్ని లోపలేస్తారు. అది మాకు, అది మేము ఇవ్వాల్సినటువంటి పోలీసుకి ఇవ్వాల్సిన గౌరవం. సో ఇలాంటి లా అండ్ ఆర్డర్ అంటే మన హోమ్ మినిస్టర్ అన్న మాటలు ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తాం. రేపు అయిపోతే వాళ్ళు ఏదో సడన్గా పాపం అప్పులు వసూలు చేయగలి కోపంలోనూ ఆవేశంలో రేప్ చేశారని చెప్పి అతి ఒక ఒక అసలు బ్రెయిన్ లేకుండా మాట్లాడింది ఆవిడ. ఎవరైనా ఇట్లాగే రేప్ చేస్తే సింపతి చూ రేప్ చేసిన వాళ్ళ మీద సింపతి చూపిస్తుంది. రేపుకు గురైనటువంటి మహిళ, అదే అత్యాచారానికి గురైనటువంటి మహిళ, ఆవిడ గురించి ఆలోచించట్లా. అలాగే ఆడపిల్లలకి భద్రత లేకుండా ఉందండి, బయటికి వెళ్తే ఆ పిల్లల్ని ఏం చేస్తున్నారు అని భయపడుతున్నారు. మొన్న ఈ మధ్యన వైజాగ్లో కూడా ఆడపిల్లల్ని స్కూళ్ళకు పంపించడం మానేశారు. బయటికి వెళ్ళిన ఆడపిల్లలు ఏమైపోతారు, అదొక విజువల్ దొరికింది. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఇట్లా బయట పడుకొని ఉంటారు మన విలేజెస్లో, పల్లెటూరులో, కొన్ని కొన్ని చోట్ల. మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారండి ముసుగేసి. మాకు భయం వేసినప్పటి నుంచి అసలు మా తల్లిదండ్రులు అయితే మమ్మల్ని స్కూల్ కూడా పంపించట్లేదని ఆడపిల్లలు బాధపడతారు. అంత అధ్వానంగా తయారైంది. ఒక అత్యాచారానికి గురైన ఆడపిల్ల గురించి మన హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడతారంటే, అది బాధ్యత తల్లిదే, ఒక ఆడపిల్ల అత్యాచారానికి గురైతే బాధ్యత తల్లిదే అనేటువంటి బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రకటన చేశారు. తల్లి ఇంటి వరకే చూసుకోగలుగుతుంది ఏ బిడ్డనైనా. తల్లి తండ్రి ఆ ఆడబిడ్డను రక్షణ ఇంటి వరకే చూసుకోగలుగుతుంది. ఆడబిడ్డ బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే అది ప్రభుత్వ బాధ్యత, పోలీస్ బాధ్యత, అది పోలీసులు చేయాల్సిన బాధ్యత. ఆ పిల్ల ఆ పిల్ల అలా మాయమైపోతుందో లేకపోతే అత్యాచారానికి గురైతే అది తల్లి బాధ్యత అంటుంది. అంత దారుణంగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. అలాగే మన నీటిపారుదల శాఖ మంత్రి, యాక్చువల్గా అతనికి నోటిపారుదల ఉంది. ఎప్పుడు వైసీపీలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు లేరు. గత ఇద్దరు కూడా నోటిపారుదల శాఖ మంత్రులు. నోటి ఏదొస్తే అది మాట్లాడేటువంటి మహానుభావులు. డ్యాన్సులు చేయటం వచ్చు కానీ పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో మాత్రం మాకు తెలియదు అనేటువంటి ఆన్సర్ చెప్పగలిగే టాలెంట్ వాళ్ళు. ఎటకారాలు ఎక్కువ వీళ్ళకి, హేళనలు ఎక్కువ, కానీ పోలవరం పూర్తి చేయలే. మీ అందరికీ చెప్తున్నా, ఇక్కడ ఎంతవరకు ఉపయోగపడుతుందో నేను ఇంకా స్టడీ చేయలేదు. పోలవరం వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారిపోతుంది, ఆంధ్రప్రదేశ్ సుసంపన్నమైనటువంటి రాష్ట్రం అవుతుంది. అలాగే మీ ఏరియాలో ఉన్నటువంటి ఒక మంత్రి ధర్మాన ప్రసాద్ ఎవరు అన్నారు, ఆయన అన్నారు, ధర్మాన ప్రసాద్ గారు, ఆయన ఏమన్నారంటే, ఏమండి స్కీములు కావాలా లేకపోతే రోడ్లు కావాలా, రోడ్లు ఎలా అయితే మనకెందుకు, స్కీములు ముఖ్యం అన్న సెన్స్లో మాట్లాడారు. నాకు అర్థం కాలే, ఆయన సెన్స్ ఏమైందో అర్థం కావట్లా. పాటు రేపొద్దున janasena టీడీపీ అలయన్స్ వస్తే మీకన్నా అద్భుతమైన స్కీమ్స్ ఇస్తాం, మీకన్నా అద్భుతమైన ప్రయోజనాలు పేదలకు చేకూరుస్తాం, ఆ అల్పాదాయ వర్గాలకి, సామాజిక వెనుకబడిన వర్గాలకి అందరికీ చేస్తాం. మీది ఒక్కళ్ళే కాదు, ఇక్కడ మీ బాబు సొమ్ము ఏమి ఇవ్వట్లేదు ప్రజలకి, ప్రజల దగ్గర వసూలు చేసినటువంటి ట్యాక్సుల రూపంలో మీరు ఇస్తున్నారు. ఏదో మీరు దాన కర్ణుల్లాగా తీసుకునేది వీళ్ళు, ఇచ్చేది మేము అని ఇది బిల్డప్లు వద్దు. ఎందుకంటే రేపు పొద్దున janasena టీడీపీ అలయన్స్ వచ్చినా వసూలు చేసిన డబ్బు మేము, ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రజల డబ్బుకి కాపలాదారులే కానీ ఓనర్లు కాదు. వీళ్ళు వైసీపీ వాళ్ళు ప్రజల దగ్గర నుంచి సంపాదించిన డబ్బుకి యజమానులా ఫీల్ అయ్యి ఈ డబ్బుని మనందరికీ దానంగా ఇస్తున్నట్టు బిల్డప్ చేస్తున్నారు. మనం అలా ఇచ్చినా పర్వాలేదు, దానిలో ఎంత కమిషన్ కొడుతున్నారు, ఎన్ని లక్షల కోట్లు సంపాదించారో ఊహించటం కూడా మన వల్ల కాదు. అంత అద్భుతంగా, అంత దారుణంగా సంపాదించారు ఈ వ్యక్తులు. అలాగే ఇక్కడ మన బొత్స గారు చాలా మాకు మంచి రెస్పెక్ట్ ఉంది. ఆయన అంటాడు ఆయన అంటారు ఎక్కువ చదువుకోవటం వల్ల నిరుద్యోగ సమస్య పెరిగిపోయిందని. ఎక్కువ చదువుకోవటం వల్ల జ్ఞానం పెరుగుతుంది స్వామి, నిరుద్యోగ సమస్య ఎందుకు పెరుగుతుంది? మీరు ఆంధ్రప్రదేశ్కి ఇండస్ట్రీస్ రానివ్వరు, వ్యాపారాలు రానివ్వరు, వచ్చిన వ్యాపారస్తుల్ని ఇండస్ట్రియలిస్ట్ని తన్ని తరిమేస్తారు. లేకపోతే మీ వ్యాపారంలోనూ మీ ఇండస్ట్రీలో మాకు సగ భాగం ఇస్తే కానీ మీకు ఎలవ్ చేయమంటారు. అంతకు ముందున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుని చేసుకునేవాళ్ళు, వాళ్ళు పాపం అడ్జస్ట్ అయ్యేవాళ్ళు. కానీ ఏకంగా షేర్లు అడుగుతుంటే మన రాష్ట్రంలో ఎందుకు చేస్తారు? ఎన్నో వ్యాపారాలు, ఎన్నో ఇండస్ట్రీస్ తమిళనాడుకి, అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న తెలంగాణకి వెళ్ళిపోయాయి. మన యూత్కి ఉద్యోగాలు లేకుండా అయిపోయాయి. మొన్న ఈ మధ్యన డిఎస్సి కుర్రోళ్ళు కలిశారు.
మనం వాళ్ళని విమర్శించలేము, వాళ్ళని వాళ్ళు విమర్శించడం నాకు ఇష్టం లేదు. నేను ఒకటే మాట్లాడుతున్నా, మీరు pawan kalyan గారి వ్యక్తిగత జీవితము, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత జీవితము ఇవి గురించి కాదు. వీళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీరు ఇచ్చిన మాట ఏమైంది? ఆ లిక్కర్ని రూపుమాపుతానన్నారు, లిక్కర్ని ఎక్కడ రూపుమాపారు? డిఎస్సి విద్యార్థులు ఎవరైతే టీచర్స్గా ప్రమోట్ కావాల్సి ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి జాబ్స్ ఎప్పుడు ఇస్తారు? ఇంకా ఎన్ని ప్రామిసులు చేశారు? మీ అందరికీ తెలుసు కదా ఎన్ని రకాల ప్రామిసులు చేస్తారో. పోలవరం మా గురించి చెప్పారు, వాటర్ డ్యాములు కదా, మీ ఊర్లో మీ ఊర్లో రోడ్లు నిర్మిస్తారని చెప్పారుగా మీ బూడి నాయుడు గారు, బూడి ముత్యాల నాయుడు ఆయన చెప్పాడా లేదా? చెప్పారా మీకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు? నెరవేర్చారా? మరి ఎలా అడుగుతారు వాళ్ళు? అడగండి, ఎలా అడుగుతారు మీరు ఓట్లు అని అడగండి. ఖచ్చితంగా నిలదీసి అడగండి వాళ్ళని. అంటే వాళ్ళకి ఒకటే నమ్మకం ఏంటంటే ప్రజలు అనేవాళ్ళు డబ్బులు అమ్ముడిపోయేవాళ్ళు, జస్ట్ డబ్బు ముఖం మీద కొడితే మా ఓట్లు వేస్తారు. అది కాదు, నిజాయితీ కూడా చేయగలుగుతారు. నేనంటే ఎట్లా బుద్ధి చెప్పాలో ప్రూవ్ చేసి చెప్పండి, వాళ్ళకి ప్రూవ్ చేయండి మీరు. డెఫినెట్గా రాబోయేది janasena టీడీపీ అలయన్స్.